Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా అండ్ ప్లఫీగా ఉండే ఎగ్ పొంగనాలని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేనైతే చూపించబోతున్నాను. ఈ ఎగ్ పొంగనాలని పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా చాలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఎగ్ పొంగనాలని ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్గా కూడా చేసి పెట్టవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేనైతే egg ponganalu చేయడానికైతే ఒక ఫోర్ ఎగ్స్, అలాగే ఒక బిగ్ సైజ్ ఆనియన్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు మూడు పచ్చిమిర్చి, half tablespoon garam masala, half tablespoon ధనియా పౌడర్ కూడా తీసుకున్నాను. నేనైతే ఈ స్నాక్ని అయితే మా పిల్లల కోసం అయితే చేస్తున్నాను కాబట్టి కాస్త మసాలాలు అయితే కాస్త తగ్గించాను. అందుకే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మసాలాలు అయితే తీసుకున్నాను. మీకు ఇష్టమైతే ఇందులోకి క్యారెట్ కానీ క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. మా పిల్లలైతే క్యాప్సికమ్ అయితే తినరు కాబట్టి నేనైతే వేయట్లేదు. చూడండి, నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీరు చేసే ఎగ్ పొంగనాల క్వాంటిటీని బట్టి ఎగ్స్ని అయితే తీసుకోవచ్చు. నేనైతే ఫోర్ ఎగ్స్ మాత్రమే తీసుకున్నాను. చూడండి, ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్లోకి అయితే ఎగ్స్ని అయితే మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్తోనైనా మిక్స్ చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా స్పూన్తో కానీ కూడా మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, చల్ల చల్లని వర్షాకాలంలో అయితే మనకి ఈవినింగ్ కాగానే ఏదో ఒక స్నాక్ అయితే తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు చాలా ఈజీగా అండ్ క్విక్గా ప్రిపేర్ అయ్యే egg పొంగనాల్ని చేసుకొని తినండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే చాలా ఈజీగా అయిపోతాయి, టైం కూడా సేవ్ అవుతుంది మనకి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బ్లెండర్తోనైతే మిక్స్ చేస్తున్నాను నేనైతే. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. వీటన్నిటిని చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోనే మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే పెప్పర్ పౌడర్ని కూడా వేసుకోవచ్చండి, కానీ నేనైతే వేయట్లేదు. చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఎగ్ పొంగనాలని, చాలా ఇష్టంగా తింటారు ఎప్పుడు చేసినా కానీ. మనం ఎగ్తో ప్రిపేర్ చేసే ఏ వంట అయినా కానీ చాలా తొందరగా అయితే అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇందులోకి ఒక హాఫ్ లెమన్ కూడా వేసుకోవాలి. లెమన్ రసం అన్నమాట. లెమన్ రసం కూడా వేసుకుంటే ఈ స్నాక్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఒక హాఫ్ లెమన్ అయితే వేస్తున్నాను.
చూడండి, వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. నేనైతే సాల్ట్ వేయడం మర్చిపోయాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. మీరు స్పైసీనెస్ ఎక్కువగా తినగలిగితే కారాన్ని కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయట్లేదండి. కొంతమంది అయితే కారం కూడా వేసుకుంటారు, కానీ నేనైతే వేయట్లేదు. కారం వేయకున్నా పర్లేదండి, మనం కట్ చేసుకున్న మిర్చి అండ్ గరం మసాలా, ధనియా పౌడర్ ఉంది కాబట్టి మనకు ఆ స్పైసీనెస్ అనేది తగులుతుంది కాబట్టి కారం అనేది ఎక్కువగా అవసరం లేదు. చూడండి, ముందుగా స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని పొంగనాల ప్లేట్ని అయితే స్టవ్ పైన పెట్టుకొని పొంగనాల గుంతలలో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే మనం చేసేది egg ponganalu కాబట్టి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చండి ఆయిల్ ప్లేస్లో. నేనైతే ఆయిల్నే వేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ గుంతలలో వేసుకోవాలి. మనం ఎప్పుడు చేసుకునే దోశ పిండితో కానీ మనం పొంగనాలు అయితే వేసుకుంటాము కదండి, వాటికైతే టైం అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. కానీ ఎగ్ పొంగనాలకైతే టైం చాలా తక్కువగా పడుతుంది. వేసి వేసిన టూ మినిట్స్కే టర్న్ చేసుకోవాలి, లేకపోతే బ్లాక్ కలర్ వస్తుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఈ ఎగ్ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా అయితే మనం ఎగ్ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. నిండుగా కూడా వేసుకోవద్దండి, ఎందుకంటే మనకి ఎగ్స్ అనేవి పొంగుతాయి కాబట్టి ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ స్నాక్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడైనా కానీ కొత్తదనాన్ని కోరుకుంటారు కాబట్టి మనం పిల్లలకి ఈ విధంగా కొంచెం కొత్తదనంతో మనం egg ponganalu చేసి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసే దోశ పిండితో కానీ పప్పులతో మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా కాకుండా ఇలా egg ponganalu చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. తొందరగానే కలర్ అయితే చేంజ్ అయిపోతాయండి egg ponganalu అయితే. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, తొందరగానే కుక్ అయిపోయాయి అన్నట్టుగా కలర్ చేంజ్ అయితే అయిపోయాయి.
చూడండి, చాలా చూడ్డానికైతే చాలా బాగున్నాయి. అలాగే చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి తినడానికైతే. చూడండి, కలర్ ఈ విధంగా వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ అయితే అయిపోయాయి కదండి egg ponganalu అయితే. ఇంకా మనం ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. ఈ egg ponganalu మీకు కూడా నచ్చాయా? నచ్చినట్లయితే ఈ వీడియోకైతే ఒక లైక్ అయితే చేయండి. చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయాయి కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. టేస్ట్ అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మళ్ళీ ఇంకోసారి చేయమని అడిగారన్నమాట. మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. Okay friends, thanks for watching.